హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. అక్కడ గమనిస్తున్నారా మా గులాబీ చెట్టుకు ఎన్ని పూలు ఉన్నాయో? అయితే ఆ పూలన్నీ ఒక 10-15 రోజుల క్రితం అండి. అవన్నీ చక్కగా చెట్టు నిండా పూలు వచ్చాయండి. ఏ చెట్టుకైనా మనకు పూతలు వచ్చినా, పువ్వులు వచ్చినా, కాయలు వచ్చినా కూడా మనము అవి మొత్తము మనకు జనరల్గా అయితే నేనైతే అంటే నా ఉద్దేశం చెప్తున్నా, నేనైతే గులాబీ పూలు ఎక్కువ కోయనండి చెట్టువి. ఆ చెట్టు మీద ఉంటేనే ఒక వారం రోజులు చెట్టు అంతా మంచిగా కలకల్లాడుతూ బాగుంది అనిపిస్తుంది. అందుకే నేను గులాబీ పూలు అయితే దాదాపు కోయనండి. ఎప్పుడన్నా ఒక్కటి కోసి అమ్మవారికి పెడతాను. అయితే ఆ చెట్టు పువ్వులన్నీ అలా ఎండిపోయినాయండి. ఆ ఎండిపోయిన వాటిని మనం ఏం చేయాలంటే ప్రతి ఏ పువ్వు వచ్చినా సరే, గన్నేరు పువ్వులైనా మనకి ఏ పువ్వులైనా సరే ఒక కొమ్మకి కొన్ని మొగ్గలు వచ్చేసి పువ్వులు వస్తాయి కదా, ఆ పువ్వులు వాటి టైం అయిపోయిన తర్వాత దాన్ని కట్ చేసేయాలండి. ఆ కట్ చేస్తే ఏంటంటే మనకు అది మంచిగా గ్రోతింగ్ వస్తుందండి. మళ్ళా కొత్త చిగుళ్ళతోటి ఆ చిగురుతో పాటు మనకు మొగ్గలు వచ్చుకుంటూ అదే చెట్టు మన కాయలు అయితేనా పిందెలు వచ్చుకుంటూ అలా గ్రో అవుతుంది. అందుకనే ఏ చెట్టు అయినా సరే మనము చక్కగా నేను చూపించే విధంగా కట్ చేసేసి, నేను కొన్ని ఇట్లా ఎండిపోయిన పువ్వులు అయితే మాత్రం చెట్టు మొదట్లోనే వేస్తానండి కట్ చేసి. కొమ్మలు లాంటివి అయితే తీసేసి మనం దాన్ని పెట్టుకుంటాం కదండి. మొత్తం చెత్త అంతా ఒక దగ్గర వేసేసి కంపోస్ట్ కొరకు పెడతాం కదా, అందులో పెడతాను. ఈ పువ్వులు ఎండిపోయిన పువ్వుల ఇదైతే మాత్రం నేను చెట్టు మొదట్లోనే వేస్తా. అంటే గులాబీ చెట్టు అవి వేస్తే మొలకలు వస్తాయి అని కాదు, ఎందుకండి నాకు అది అలవాటు. కొన్ని చెట్లు అయితే అట్లా విత్తనాలు వేస్తే మళ్ళీ వస్తాయి, బంతి పూలు అలాంటివి అయితే వస్తాయి. కానీ గులాబీ వస్తాయో రావో నాకు తెలియదు, కానీ నేనైతే ఎప్పుడైతే కట్ చేసి అలానే వేస్తాను. చెట్టును మొత్తం ఎలా అంటే సమ్మర్ కటింగ్ లాగా చేసేయాలండి. చేస్తే ఏంటంటే మళ్ళీ మనకు కొత్త చిగుళ్ళతో పాటు మొగ్గలు వచ్చుకుంటూ చెట్టు చాలా అంటే చాలా గ్రోతింగ్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు కొంచెం మనకు దాదాపు ఈ సంవత్సరం నేను చెప్పొచ్చేది ఏంటంటే మనకు మేలోనే వర్షాలు పడుతున్నాయి అంటే ఇప్పటికే మాకైతే 4-5 వర్షాలు పడ్డాయండి. ఆ వర్షాలు పడుతున్నాయి అంటే ఇక మనకు తొందరనే రైనీ సీజన్ అనేది వస్తుంది అని అనిపిస్తుంది. కాబట్టి మనం కొంచెం చెట్లలో ఇంకొంచెం జాగ్రత్త అనేది తీసుకోవాలండి. అంటే మనం ఆకుకూర విత్తనాలు, నేను ఆకుకూర విత్తనాలు అంటే చెప్పడం మర్చిపోయాను. నేను లాస్ట్ టైం వేసిన రాలేదండి. నేను మళ్ళీ కొత్తగా తెచ్చాను, విత్తనాలు తెచ్చాను, మళ్ళీ వేస్తాను. ఎందుకో కొన్ని కొన్ని విత్తనాలు రావట్లేదండి. నాకైతే ఎవరన్నా ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి తప్పకుండా. లేదా మీ ఎవరి దగ్గరన్నా విత్తనాలు ఉన్నా నాకు పంపించే మార్గం ఒకటి చూడండి.
నాకు ఎలా అయినా మెసేజ్ పెట్టండి, పెడితే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. నాకు ఈ మెయిన్ ఏంటంటే ఆకుకూర విత్తనాలు కావాలండి. వంగ, టమాటా అలాంటివి అయితే చిన్న చిన్న మొలకలు అయితే వస్తున్నాయి. ఆకుకూర విత్తనాలు ఎందుకో రావట్లేదండి. దయచేసి ఎవ్వరి దగ్గరున్నా నాకైతే విత్తనాలు అందజేసే మార్గం చూడండి. మీరు నాకు ఒక కామెంట్ ద్వారా మెసేజ్ పెడితే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. తర్వాత ఈ చెట్టు అంతా ఇలా చేసేసిన తర్వాత కొంచెం అక్కడ శంకుపూల చెట్టు కూడా నేను ఆ పైపు కల్లా చూడదామనేసి పెట్టాను. దాదాపు ఇప్పుడు వచ్చింది. ఇటువైపు శంకుపూలు పెట్టి అటువైపు ఇంకొక మల్లె చెట్టు ఒక రకంలో పెట్టాను. తర్వాత మాది జామ చెట్టు అండి. ఇది చాలా ఇయర్స్ నుంచి ఆ కుండీలో, వాస్తవానికి అది పడి మొలిచిన చెట్టే, మేమేం పెట్టలేదు. కాకపోతే చాలా కాయలు వచ్చేదండి. అంటే చాలా అంటే చాలా కదా, ఒక సంవత్సరానికి ఒక 5-6 కాయలన్నా అలా వచ్చేది. ఈసారి ఎందుకో కాయలు పిందెలు వస్తున్నాయి, కాకపోతే ఆకులు పండిపోయినట్టుగా అయిపోతున్నాయి. నేను మీకు చూపిస్తా చూడండి, పిందెలు కూడా మీకు చూపిస్తాను. ఆకులు పండిపోతున్నాయి, పిందెలు కూడా అంత ఇట్లా అసలు పెరగట్లేదండి, పెరగట్లేదు. అదొక కలర్ మారిపోయి గమ్మత్తుగా అవుతుందండి. అసలు నాకు అసలు అర్థం కాక ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తారు కదా అన్నట్టుగా చూసారా, ఆ రకంగా బ్లాక్గా ఆ చెట్టుకు వచ్చిన పిందెలన్నీ కూడా అదే రకంగా అయిపోతున్నాయి. ఈ చెట్టుకు కూడా ఏదన్నా సొల్యూషన్ ఉంటే నాకు చెప్పండి తప్పకుండా. మన యూట్యూబ్ ఛానల్లో చెట్లు అనేది మెయింటైన్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను వీడియోలు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఎవరైనా ఏదన్నా దీనికి జామ చెట్టు కూడా ఒక చిన్న టిప్పు చెప్పండి. నాకు చాలా బాధ అవుతుంది, ఎందుకంటే పిందెలు వస్తున్నాయి, అవన్నీ అలా నల్లగా అయిపోతున్నాయి. పోయినసారి అయితే అసలు ఒక 3 నెలల క్రితం చూస్తే చెట్టు కూడా మొత్తం ఇట్లా ఎండిపోయినట్టు అయిపోయింది. మళ్ళీ కొంచెం చిగుర్చింది అనుకున్నాను, కాకపోతే ఆకులన్నీ పండువారిపోతున్నాయి, వచ్చిన పిందెల్లో అలా నల్లగైపోతుంది. దీనికి కంపల్సరీ నాకు ఒక చిన్న సొల్యూషన్ అనేది మీరు ఇవ్వండి ఎవరైనా సరే, తప్పకుండా నేను దాన్ని పాటిస్తాను. నా చెట్టు నేను మళ్ళీ కాయలు వచ్చే విధంగా కాపాడుకోవాలని నా ప్రయత్నం అండి. దాంట్లో మీరు నాకు కొంచెం హెల్ప్ చేస్తే చాలా సంతోషపడతాను. చూసారా, జామ చెట్టును కూడా నాకు ఇక చాలా బాధ అనిపించింది. బాధ అనిపించేసి అసలు ఆ పండు ఆకులు లాంటివి, ఆ ఆకులు అసలు కొమ్మలు చాలా వరకు కట్ చేశాను. అంటే కొత్త చిగుళ్ళతో పాటు ఏదన్నా ఖాతా అనేది నిలుస్తుందేమో అన్న ఉద్దేశంతో దాదాపు మొత్తం కట్ చేశానట్టే అండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, ఆ విధంగా చేశా. కొత్త చిగుళ్ళతోనన్నా మళ్ళీ నాకు ఏమన్నా ఖాతా పూత అనేది నిలుస్తుందేమో అన్న ఉద్దేశంతో చూడండి అన్ని కొమ్మలు కట్ చేస్తే బాధనే ఉంది. కాకపోతే ఈసారన్నా ఖాతా నిలవాలి అని నా బాధ. తప్పకుండా నాకు ఒక చిన్న సొల్యూషన్ ఎవరైనా ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. ఆ పూలు మొన్న చూపించా కదండి, మేము రుద్రాక్ష పూలు అంటామని, చంద్రకాంత పూలు అంటారటండి. నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు. అవునండి కరెక్ట్, నేను కూడా పేరు మర్చిపోయా, విన్నాను నేను కూడా.
సారీ, చంద్రకాంత పూలు అంటారు. నిజమే, చాలా తెలుసు కానీ మర్చిపోయానండి ఆ టైంకి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. తప్పకుండా నాకు రెమెడీ అనేది ఇవ్వండి. Okay friends, bye.